సోదరులారా, TELANGANA రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో రెండోసారి పరిపాలనలోకి వచ్చినప్పుడు 2017 సెప్టెంబర్లో భూ ప్రక్షాళన, భూ సమగ్ర సర్వే, తర్వాత భూ రికార్డుల నవీకరణ కార్యక్రమం అని చెప్పి పెట్టారు. ఏది చేసినా కూడా ఆ తర్వాత ధరణి అనే వెబ్సైట్ లో పెట్టినా కూడా భూ సమస్యలు TELANGANA రాష్ట్రంలో పరిష్కారం కాకపోగా బాగా డబ్బులున్న వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి మాత్రం ఎంఆర్ఓ ఆఫీసులో తిరగకుండానే పనులు అయిపోయినాయి. కొండలకి, గుట్టలకి, వాగులకి, వంకలకి, అడవులకి అన్నిటికి కూడా రైతు బంధువులు వచ్చినాయి. పేదలకి, ముఖ్యంగా దళితులకి ఎకరం అరెకరం ఉన్న వాళ్ళకి మాత్రం ఆఫీసుల చుట్టూ తిరిగి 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 పనులు కాలేదు. కొన్ని మండలాల్లో నేలకొండపల్లి మండలానికి సంబంధించి, KHAMMAM జిల్లా నేలకొండపల్లి మండలానికి సంబంధించి రెవెన్యూ వాళ్ళు చేసిన అవకతవకల వల్ల బండారం బయటపడితే జైలుకు పోయే పరిస్థితి వస్తుందని చెప్పి రికార్డులని ప్రభుత్వాధికారులే తగలబెట్టారనే ఆరోపణలు వచ్చినాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా కొంతమంది రెవెన్యూ తహసీల్దార్లు 5 కోట్ల నుంచి 100 కోట్ల వరకు సంపాదించిన సంఘటన బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. ఇవన్నీ గమనంలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ధరణిని తొలగించాలి, సమస్యలు తక్కువ చేసే విధంగా, పరిష్కారం అయ్యే విధంగా శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏం చేయాలో పరిశీలిస్తున్నారు. కాబట్టి ఇటువంటిది శాశ్వత సమస్య పరిష్కారం కావాలి. 1935 నుంచి 39 వరకు రెండవ సాలార్ జంగ్, ఏడవ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలనలో జరిగిన సర్వే నెంబర్లే నేటికి నడుస్తున్నాయి. వాటికి బై నెంబర్లు వేసి అవకతవకలు తర్వాత ప్రభుత్వాలు చేశాయి తప్ప అప్పుడు బై నెంబర్ లేవు. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కూడా బై నెంబర్లు వల్లనే తగాదా వస్తుంది కాబట్టి బై నెంబర్లు లేకుండా మొత్తం 27 అంశాలతోటి భూ సమస్య పరిష్కారం చేద్దామని మంచి ఆలోచన చేసినప్పటికీ అందులో ఉన్న అవినీతి పరులు ఆయన మనసు కూడా మారిపోయి మొత్తం అవినీతి మయం అయిపోయి రెవెన్యూ చట్టాలకే చెడ్డ పేరు వచ్చింది. కొత్త రెవెన్యూ చట్టం తీసుకొచ్చినా కూడా ఏం ఉపయోగం లేకుండా జరిగింది. అందులో భాగంగానే నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం సంబంధించి 781 సర్వే నెంబరు విషయంలో ఈ దళితులు మా యొక్క BMAP YouTube channel ఆఫీస్కి వచ్చారు. వారి మాటల్లోనే వడ్లమూడి వీరస్వామి ఏం చెప్తారో ఇందాం. చెప్పయ్యా.
సార్, మాది నేలకొండపల్లి మండలం సార్, రాజేశ్వరపురం గ్రామం, KHAMMAM జిల్లా.
మీ పేరు?
నాది వడ్లమూడి వీరస్వామి సార్ నా పేరు. మాకు నవాబు కాలం నుంచే పూర్వీకులు, మా పూర్వీకులు, మా తాతలు, మా తండ్రులు మా చెరువు శాఖ మాన్యం భూమి మాకు 10 ఎకరాలు మాన్యం ఇచ్చారు. ఆ మాన్యంలో మా తాతలు మా తండ్రులు భూమిని వ్యవసాయ భూమిగా చేసి వ్యవసాయం పండించుకున్నారు. ఇప్పుడు మేము ఆ వ్యవసాయ భూమి మీద ఆధారపడి ఉన్నాం. మేము గత కొన్ని సంవత్సరాలుగా 2018 నుంచి అనేక సార్లు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినాం, ఫలితం లేదు. పాస్బుక్లు చేయమని మా కాడ ఉన్న కాగితాలు ఇచ్చిన వాళ్ళకి, అయినా కూడా ఆ కాగితాలు కాలిపోయినాయి, మా కాడ ఏం లేవు ఆధారాలు అని చెప్పి ఎంఆర్ఓలు మారారు, విఆర్ఓలు మారారు, కానీ మాకు పాస్ పుస్తకాలు చేసి ఇవ్వలేదు. ప్రభుత్వం మారితేనైనా మాకు ఇక పాస్ పుస్తకాలు వస్తాయని మేము అనుకున్నాం. అయినా ప్రభుత్వం మారింది. మా ఏరియా మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి కాబట్టి మా ఆశ ఏంటంటే మా 10 ఎకరాల భూమికి, చెరువు మాన్యం భూమికి 10 ఎకరాల భూమికి పాస్ పుస్తకాలు ఇప్పించి మా భూమిని మాకు అప్పగించవలసిందని గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటున్నాం సార్.
ఓకే ఓకే, మీ పేరేంటి?
బుద్ధటి వెంకటేశ్వర్లు, మాది రాజపురం, నేలకొండపల్లి మండలం.
ఓకే, మీ పేరు?
నారు బాబు, రాజేశ్వరపురం, నేలకొండపల్లి.
మీ పేరు?
బత్తిని వెంకటేశ్వర్లు.
మీ పేరు?
మరువూరు కోట.
ఇదే ఊరా? అందరు ఒకే ఉమ్మడి కుటుంబాలా? మీ పేరు చెప్పాయా?
గుద్దేటి నరసింహారావు, రాజేశ్వరపురం సార్.
మీ పేరు చెప్పాయా?
వడ్లమూడి బాబు, రాజేశ్వరపురం.
వడ్లమూడి వెంకటరాములు, రాజేశ్వరపురం.
ఓకే, మీ పేరు?
వడ్లమూడి వెంకయ్య, రాజేశ్వరం.
మీ పేరు?
హనుమంతరావు, రాజేశ్వరపురం.
మీ పేరు?
బొజ్జ ముత్తయ్య.
వీళ్ళంతా పెద్దవాళ్ళు వచ్చారు. ఈ రోజుల్లో భూ సమస్య అంటే కుర్రవాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. మంచి బండ్లు వేసుకొని సెల్ ఫోన్ చూడమంటే బ్రహ్మాండంగా చూస్తారు. కాబట్టి ఏదేమైనా కూడా వీళ్ళు చెప్తున్న విషయాల్ని మా ఆఫీసులో మాట్లాడిన దాన్ని బట్టి మీరు ఒకవేళ నేను వ్యతిరేకంగా మాట్లాడితే ఇప్పుడే చెప్పండి, తర్వాత కాకుండా. వీళ్ళు ఉన్నదే 10 ఎకరాలు, దీంట్లో ఆ రోజుల్లో 16 కుటుంబాలు ఉమ్మడిగా ఇనాం ఇచ్చినప్పుడు మాన్యం ఇచ్చినప్పుడు సాగు చేసుకొని జీవించారు. ఇప్పుడు ఆ కుటుంబాలు పెరిగి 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 ఈ 50-70 సంవత్సరాల కాలంలో దాదాపు 200 కుటుంబాలు అయినాయి. అయినా గొప్ప విషయం ఏంటంటే దాన్ని సాగు చేసుకొని దాంట్లో వచ్చిన పంటని ఉమ్మడిగా పంచుకుంటున్నారు. ఉమ్మడి కుటుంబాలు 16 ఉన్నాయి. ఆ 16 కుటుంబాల్లో ఎవరి శాఖకి వాళ్ళు ఎన్ని కుటుంబాలైనా కూడా ఆ 16 భాగాలు చేస్తే ఆ 16 భాగాలకి 10 ఎకరాల భూమి 400 కుంటలు ఎంత వస్తే అన్ని భాగాలు చేసుకొని మాకు ఒక్కో భాగం కింద పట్టా ఇస్తే మేము ఏం చేసుకుంటాము, ఎట్లా అనుభవిస్తాము, ఉమ్మడిగా సాగు చేయించుకొని గెట్లు పెట్టుకొని ఎట్లా అనుభవిస్తాము అనే తగాదా లేకుండా పరిష్కారం చేసుకుంటామని చెప్తున్నారు. జనరల్ గా ఇటువంటిది ఉమ్మడిది ఉన్నప్పుడు గతంలో కొన్ని గ్రామాలు చూస్తే ఆ ఊళ్ళో ఎవడి పెద్దుంటే, ఎవడి మాట సాగితే, ఎవడు రాజకీయ నాయకుడికి తానే తందానంటే వాడి పేరుతో రాసి చికాకులైన సందర్భం ఉంది. దీనికి మంచి అవకాశం ఉంది ఏంటంటే ఇప్పటి వరకు వీళ్ళలో ఐక్యత ఉంది. ఆ భూమి ఎవరి పేరు మీద ఎక్కలేదు, కొత్త పాస్ పుస్తకాలు రావాల్సింది రాలేదు. వీళ్ళ దగ్గర ఉన్న కాగితాలు ఏ చూపెడితే ఎంఆర్ఓ ఆఫీసులోనే కాగితాలు లేవు, వీళ్ళ దగ్గరే ఉంటాయి. వీళ్ళ దగ్గర అప్పుడున్న విఆర్ఓ మీ కాగితాలు ఇస్తేనే ఆ కాగితాలను చూసి మీ కొత్త పాస్ పుస్తకాలు ఇస్తాము అని చెప్పి అక్కడ పోయిన తర్వాత ఎకరానికి వీళ్ళు చెప్పారో లేదో కానీ ఎకరానికి 10,000 ఇస్తేనే పాస్ పుస్తకం చేస్తామని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎన్నికలు ఇప్పుడు తహసీల్దార్ ట్రాన్స్ఫర్ అయిండు. కేసీఆర్ గారి అనుకున్న పెద్దోళ్ళ భూములన్నీ చేసిన తర్వాత వాళ్ళని ట్రాన్స్ఫర్, విఆర్ఓల వ్యవస్థ రద్దయింది, విఆర్ఏ వ్యవస్థ రద్దయింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న ప్రకటన చేశారు గ్రామ రెవెన్యూ వ్యవస్థని ఏర్పాటు చేస్తామని. సరే, మంచిదే. అయితే అందుకనే ఇదే కాకుండా వీళ్ళు ఇందులో వీళ్ళ బాధల నుంచి వచ్చిన సమస్య ఏంటంటే శ్మశాన వాటిక మా ఊళ్ళో ఉంది, అయినా ఉన్న 10 ఎకరాల్లో మేము ఎస్సీలం కాబట్టి మమ్మల్ని ఎక్కడికి పోనీయరు రానియరు, ఊళ్ళో నుంచి మేము చనిపోతే పోనీయట్లేదు, ఆ బజార్ నుంచి ఈ బజార్ నుంచి, వారి బజార్ నుంచి ఈ బజార్ అంటే వారి అయ్యే జాగీర్ కాదు కదా బజార్ అంటే ప్రభుత్వాన్ని. ఈజ్మెంట్ యాక్ట్ ఇంగ్లీష్ వాళ్ళు తీసుకొచ్చిన 1886లోనే ఈజ్మెంట్ యాక్ట్ కింద రోడ్డు అంటే అది అందరిది, ప్రతి ఒక్కరిది. కాబట్టి ఈ చట్టాలు గతంలో ఉన్న కుల సంస్కృతి ఇదండి ఇప్పుడు చెల్లవు. ఇంకా వీళ్ళు అమాయకంగా ఉంటే ఇంతే ఉంటది. ఇప్పటికీ మంచి ఛాన్స్ ఉంది ఏంటంటే ఇంకా 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. గతంలో ఇంతకాలం ఎన్నో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు కర్రు సాగినప్పుడే ఒక దెబ్బ వేయాల. అట్లా వేయకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత బాబు గారు వచ్చి నమస్కారం పెట్టిన అమ్మ అమ్మ బాబు గారు వచ్చిండే, చిన్న బాబు గారు పెద్ద అబ్బాయి బుల్లి అబ్బాయి గారు వచ్చారనగానే వేసి మంచం కూర్చుంటే బాబు గారు మంచం మీద కూర్చుంటారో లేదని ఒక అంటే ఎందుకు కూర్చోరా, నేను కూర్చుంటే మీరు నాకేమైనా తేడారా, బ్రహ్మాండంగా భుజం మీద చేసి అక్కడ ముసలమ్మ ఉచ్చబోసినా లేకపోతే ముసలోడు ఆ మంచంలో పడుకున్నా లేకపోతే బాలింతైనా పోయి కూర్చొని ఆ మీ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు అమ్మని లెక్క పెట్టనే అమ్మాయి మొన్న పురిటి పోయిందయ్యా, తర్వాత పిల్లగాళ్ళు అక్కడ కొత్త అక్కడే బాబు గారి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు కదా అంటే అవన్నీ ఓట్లు ఇక్కడే రాయించాంగా, ఆ ఓటుకి 5,000 చొప్పున అనగానే సంకర పెట్టుకుని గుద్దురు అంటే గుద్దితే ఎన్నికలు అయిపోయిన తర్వాత బాబు గారు లేరు, బాబు గారు లేరు, చిన్న బాబు గారు లేరు, ఇది బుల్లి బాబు లేదు. ఇదే సంగతి. ఇది ఎంతకాలమైనా ఇట్లే ఉంటది. కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో గుద్దండి, మాకు ఈ పాస్ పుస్తకాలు చేస్తేనే ఓట్లేస్తాం, లేకపోతే ఏమని చెప్పండి, పోయేదేముంది. ఓట్లు వాళ్ళకు అవసరం, భూమి మనకు అవసరం. ఈ పని చేయండి. వెంకటాపాలెం, రఘునాథపాలెం, వెంకటాపాలెంలో కూడా ఇదే జరిగింది. వాళ్ళకి ఇళ్ల స్థలాలనే గుంజేసుకున్నారు. కాంపాటి రవి అని చెప్పి మా దగ్గరకు వచ్చారు. ఆయన బాధితుడు 2-3 రోజుల నుంచి ముప్పు తిప్పలు పడి 3 చెర్ల నీళ్లు తాగి వాళ్ళందరినీ జనాన్ని సమీకరించాడు. సరే వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం, వాళ్ళు ఐక్యంగా ఉన్నంతకాలం వాళ్ళ సపోర్ట్ చేస్తాం. ఇదే కాంపాటి రాంబాబు రవి పేరుతోటి పువ్వాడ అజయ్ కుమార్ నగర్ లో మొత్తం వాడు 3000 ప్లాట్లు ప్రభుత్వ ప్లాట్లు అమ్ముకున్నాడు. ఇక్కడ ఇదే ఎస్సీల్ని కాంపాటి రాంబాబు రవి నాయకత్వంలో పేదవాళ్ళకి న్యాయం జరగాలని ఆ పిల్లగాడు తిప్పలు పడుతుంటే, ఇదే కాంపాటి రాంబాబు అనే ఇదే సామాజిక తరగతి చెందిన ఇదే మండలంలో, ఇదే జిల్లాలో, ఇదే బీఆర్ఎస్, వీళ్ళు బీఆర్ఎస్, వారు బీఆర్ఎస్ఏ. అక్కడ కాంపాటి రాంబాబు మాత్రం 3000 ప్లాట్లు 50 కోట్లకు అమ్ముకొని ఇప్పుడు జైలుకు పోవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడ దాక్కుండో తెలియదు, జైలుకి పంపిస్తాం ఖచ్చితంగా. వాళ్ళని, వాళ్ళ బంధుమిత్రుల్ని, వాళ్ళకి సహకరించిన అధికారులందరూ తొక్కి నారా తీస్తాం ఖచ్చితంగా. వరుస కట్టారు బీఆర్ఎస్ నాయకులు అందరూ వరుసకి జైలుకు పోతున్నారు. జైల్లోనే ఉండేట్టు చేస్తాం. ఒక కేసు కాగానే ఇంకో కేసు పెట్టిస్తాం కదా. మేము ప్రజల కోసం పనిచేస్తే మమ్మల్ని జైల్లో తొక్కి తొక్కి నారా తీశారు కదా. ఇప్పుడు మేము చట్ట విరుద్ధంగా వ్యవహరించాం. చట్ట పరిధిలోనే ప్రతీకారం తీర్చుకుంటాం, ప్రజల మెప్పు పొందుతాం, ప్రభుత్వ సహకారం తీసుకుంటాం. ప్రభుత్వం కూడా అదే చేస్తున్నది. గతంలో పోలీసులు ప్రజలకి ఫ్రెండ్లీగా ఉండాలంటే ఈ పోలీసులు కొద్దిమంది, అతి కొద్ది మంది మాత్రమే బడాబాబులుగా మారి వాళ్ళతో ఏజెంట్లు మారి ఈ రౌడీలతోటి ఫ్రెండ్లీగా ఉన్నారు, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది చూద్దాం. దీంట్లో ఏం రాశామంటే, మా పూర్వీకుల ద్వారా మాకు సంక్రమించి నేటి వరకు మా అనుభవ స్వాధీనంలో ఉన్న భూమి మాకు పాస్ పుస్తకం ఇచ్చుట గురించి KHAMMAM జిల్లా నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామం రెవెన్యూ గ్రామం సర్వే నెంబర్ 781 781 ఈ సర్వే నెంబర్లో 10 ఎకరాల వ్యవసాయ భూమి మా ముత్తాతలకు అప్పటి ప్రభుత్వం ఎట్టి ఇనాం లేదు మాన్యం కింద ఇచ్చింది. అట్టి భూమిని మాలోని 16 ఉమ్మడి కుటుంబాల వారం కలిసి ఉమ్మడిగా సాగు చేసుకుంటున్నాం. అట్టి భూమిలో పండిన పంటతో పాటు కూలి పనులు చేసుకొని కూడా మేము జీవిస్తున్నాం. 2018 సంవత్సరంలో ప్రభుత్వం వారు కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని మా వద్ద ఉన్న పాత కాగితాలు ఇస్తేనే కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని అప్పటి విఆర్ఓ ఒకరు మాకు చెప్పారు. దాంతో వారికి ఇచ్చాం. కానీ తర్వాత వాయిదాలు వేస్తూ మా కాగితాలు కానీ కొత్త పాస్ పుస్తకాలు కానీ మాకు ఇవ్వకుండానే విఆర్ఓ తహసీల్దార్లు బదిలీ అయి వెళ్ళిపోయారు. తిరిగి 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 మాకు నిరాశ కలిగింది. ప్రభుత్వం మారితే తప్ప మాకు న్యాయం జరగదు అనుకున్నాం. ప్రభుత్వం మారింది. మా ప్రాంతం నుంచి గెలిచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే రెవెన్యూ మంత్రిగా, అంటే భూముల మంత్రి, రెవెన్యూ మంత్రి, భూముల మంత్రి అయ్యారు. అంతేకాకుండా వ్యవసాయ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, డిప్యూటీ CM గా భట్టి విక్రమార్క గారు కూడా ఈ జిల్లాకు చెందిన వారే ఉన్నారు. ఈ సమయంలోనైనా మాకు న్యాయం జరిగి మా యొక్క 16 కుటుంబాల వరకు సరిసమానంగా ఇటు భూమిని పంచి ఇచ్చి పాస్బుక్స్ ఇస్తారనే ఆశతో ఉన్నాం. మేము వివాదాలు లేకుండా అనుభవిస్తాం అని దీంట్లో రాశారు. దీన్ని రెవెన్యూ ఆర్డీఓకి, తహసీల్దార్కి, ఆర్డీఓకి, కలెక్టర్కి, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ శాఖకి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి అందరికీ దరఖాస్తులు పంపిస్తున్నాము. మీరు ఏం చేయండి అంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత సందకాడ అందరికి చాటింపేసి అక్కడికి రమ్మని చెప్పి తెల్ల కాగితాలు తీసుకొని ఫస్ట్ 4-5 తెల్ల కాగితాలు పెట్టి ఎవరి సంతకాలు వాళ్ళు పక్కన సీరియల్ నెంబర్ వేయకుండా పక్కన వాళ్ళ పేరు రాయండి. వాళ్ళు సంతకాలు చేసే వాళ్ళు సంతకాలు చేస్తారు, రాసే వాళ్ళు రాస్తారు, పక్కన సెల్ నెంబర్లు వేయండి. అట్లా టక టక ఒక గంటలో అయిపోతాయి. ఆ 10 మంది, 20 మంది ఆ కాగితంలో, 20 మంది ఈ కాగితంలో 20 పెట్టేస్తారు. అవన్నీ పెట్టిన తర్వాత దీనికి యాడ్ చేసి చదువుకున్న వాళ్ళు అప్పుడు సీరియల్ నెంబర్ 1 2 3 వేయండి. ఫస్ట్ 1 2 3 వేయకండి. ఈ సంతకాలన్నీ పెట్టించుకొని వచ్చిన తర్వాత అప్పుడు జిరాక్స్లు తీసి వీటన్నిటికి పంపిద్దాం. ఓకేనా? ఇప్పుడు తప్పితే మీకు ఛాన్స్ లేదు. అదును వచ్చినప్పుడే ఎడ్లున్నాయని ఎండాకాలం దున్నితే అయిద్దా పని? జూలై నెలలో దున్నాలా, అంతేనా కదా? అట్లే పంట వచ్చినప్పుడే ఆ కళ్ళం నాడే మనం కళ్ళంలో ఉండి జాగ్రత్త చేసుకోవాలి. కళ్ళం నాడు పెళ్లి పోతే ఏమైద్ది? అందుకని ఓట్ల నాడు కూడా డబ్బుల గురించే చూస్తే ఇదే పని అయిద్ది. కాబట్టి మీరు అట్లా చేయండి. మీరు చేసే ఈ ఐక్యతకి నేను సహకరిస్తా, ప్రభుత్వాన్ని సహకరిస్తా, మీకు సహకరిస్తా. మీసారి ఈ ఊళ్ళో మీ ఊళ్ళో ఎవరన్నా దళితులు చనిపోతే పోనీ అన్నట్టు చెప్పండి, నేనే పాడి మోసుకుంటూ వస్తా, తోడాట వస్తాడో చూస్తా. ఓకే, ఈ వీడియో మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAPలో ఇటువంటి పేదల కోసం ప్రజల కోసం పనిచేసే మా యొక్క BMAP YouTube channel ని చూడండి, BMAP India చూడండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, గ్రూపుల్లో పెట్టండి, మీ సూచనలు సలహాలు విమర్శలు చేయండి. దీని కామెంట్లు విమర్శలు చేసినా వ్యతిరేక విమర్శలు చేసినా స్వీకరించడానికి ప్రజల తరపున పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నా పేరు KOINNI VENKANNA, నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.